హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ సోలార్ టెక్నీషియన్ అప్పలనాయుడు. అయితే మాకు సర్వసాధారణంగా సోలార్ కంప్లైంట్లు అనేవి వస్తాయి. బట్ ఈసారి వచ్చిన సోలార్ కంప్లైంట్ చాలా విచిత్రమైనది. అది ఏమిటంటే, ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు మాత్రం సోలార్ ప్లేట్ల యొక్క డీసీ వైర్లు కట్ చేసి పట్టుకెళ్ళిపోయారు. ఇది చాలా బాధాకరమైన విషయం. రైతు కూడా చాలా బాధపడ్డాడు. మాకు ఈ విషయం తెలిసిన వెంటనే మేము చాలా బాధపడ్డాం. ఎందుకంటే సాధారణంగా డ్రైవ్ కంప్లైంట్లు వస్తాయి, అదేవిధంగా మోటార్ కంప్లైంట్లు వస్తాయి. కానీ ప్లేట్లు వైర్లు మాత్రం కట్ చేయడం, అది వినడం ఇదే ఫస్ట్ టైం అండి. ఎందుకంటే ప్లేట్ల వల్ల, ప్లేట్లు కట్ చేయడం వల్ల, ఆ వైర్ వల్ల ఎటువంటి ఉపయోగం వాళ్ళకైతే లేదు. వీళ్ళకి మాత్రం చాలా ఖర్చుతో కూడిన అమౌంట్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఈ రిపేర్కి సంబంధించిన ఐటమ్స్ మొత్తం అన్ని మేము ఆర్డర్ పెట్టి తీసుకున్నాం. ఇవి చాలా ఖర్చుతో కూడుకున్నవండి. ఎంసీ ఫోర్ ప్లగ్లు, డీసీ కనెక్టర్లను కూడా అంటారు. Next D C wire, next soldering rod, battery, soldering lead ఇవన్నీ తీసుకుని వచ్చి ఇక్కడ చేసాము. ఇక్కడ మనకి ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే, కొంచెం ఆనందపడవలసిన విషయం ఏమిటంటే, డ్రైవ్ అనేది మాత్రం పట్టుకెళ్ళలేదు. పట్టుకెళ్ళడానికి అవకాశం కూడా లేదేమో. ఆ డ్రైవ్ పట్టుకెళ్తే చాలా ఖర్చుతో చాలా అమౌంట్ అవుతుంది, ఖర్చు అవుతుంది. కాబట్టి అది ఒక ఒకటి మాత్రం మనకి ప్లస్ పాయింట్. నెక్స్ట్ ఆ డ్రైవ్కి డీసీ కనెక్టర్లు ఏర్పాటు చేసాం. అదేవిధంగా త్రీ కోర్ వైర్కి బోర్డు, త్రీ పిన్ టాప్ ఏర్పాటు చేసాం. ఎప్పుడైనా ఉదయం నుంచి సాయంత్రం వరకు రన్ చేసుకోవచ్చు. సాయంత్రం అనేది రైతు ఇంటికి పట్టుకెళ్ళే అవకాశంలో చేసుకున్నాం. ఇది చాలా ఆనందకరమైన విషయము. వీడియో లెంతీగా ఉంటుందని మేమే చిన్నది చేసాం. బట్ ఏమిటంటే ఇక్కడ జరిగిన విషయము చాలా కష్టమైందండి. రెండు రోజులు పట్టింది ఇది మొత్తం చేయడానికి. మేము రెండు రోజుల కష్టం కూడా రైతు కళ్ళల్లో ఆనందం చూసి మాకు చాలా ఆనందం అనిపించిందండి. రైతు వాటర్ వచ్చి వాటర్ పడేటప్పుడు ఆ వాటర్ని చూసి రైతు చాలా ఆనందపడ్డాడు. మాకు అది మాత్రం చాలా ఆనందకరమైన విషయం. ఈ వీడియోని మాత్రం తప్పకుండా షేర్ చేయండి. ఎందుకంటే సోలార్ ఇలా ఉన్న వాళ్ళు వాళ్ళు చాలా జాగ్రత్త పడతారు. కాబట్టి మీరు మాత్రం ఈ వీడియోని షేర్ చేయండి. మీకు ఇలాగ ఎక్కడైనా జరిగితే కామెంట్ చేయండి. మీకు సోలార్ కంప్లైంట్లు ఏమైనా ఉంటే మా నెంబర్ మా నెంబర్ కాల్ చేయండి. అదేవిధంగా మీకు సోలార్ పరంగా ఎటువంటి డౌట్లున్నా, ప్రధానమంత్రి సూర్యఘర్ solar system, agriculture solar pump sets, మీ ఇంటికి సంబంధించిన సోలార్ ఇన్వర్టర్స్ కావాలనుకుంటే పైన ఇచ్చిన నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అదేవిధంగా మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.